అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల పెళ్లి వేడుకలు, హనీమూన్ ట్రిప్ గురించి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఈ జంట జూలై 12న వివాహం చేసుకున్నారు. ఇప్పుడు ఫ్రాన్స్లో హనీమూన్లో ఉన్నారు. ఇటీవల ఈ జంటకు సంబంధించిన అనేక చిత్రాలు, వీడియోలు బయటకు వచ్చాయి. ఇందులో వారిద్దరూ వీధుల్లో తిరుగుతూ తమ జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. వైరల్ అయిన తాజా వీడియోలో అనంత్ అంబానీ తన కారు నుండి బయటకు వచ్చి అభిమానులను నవ్వుతూ పలకరిస్తున్నట్లు కనిపించాడు. ఈ సమయంలో కొంతమంది యువకులు అనంత్తో సెల్ఫీ దిగడానికి ఉత్సాహం చూపగా సంతోషంగా సెల్ఫీ తీసుకోవడానికి అంగీకరించాడు. అయితే అనంత్ అంగరక్షకులు అభిమానులు అతడి దగ్గరికి రాకుండా చూసుకున్నారు. వీరు ఫ్రెంచ్ మాట్లాడతారా అని అనంత్ను అడగగా లేదు అని సమాధానం ఇచ్చాడు. చిరునవ్వుతో బోంజర్ అని అభిమానులకు స్వాగతం పలికాడు. ముఖేష్ అంబానీ చిన్న కొడుకు చేసిన ఈ చిన్న సంజ్ఞ అభిమానుల హృదయాలను కలిపివేసింది. ప్రజల హృదయాలను గెలుచుకున్న అనంత్ అంబానీ. అనంత్ సౌమ్య స్వభావం సోషల్ మీడియాలో ప్రజల హృదయాలను గెలుచుకుంటుంది. ఆయన సింప్లిసిటీ, వినయంపై నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. చాలా మంది వినియోగదారులు అతని పెంపకాన్ని ప్రశంసించారు. ఇంత గొప్ప వ్యక్తిలో ఇంత సరళతను చూడలేదని చెప్పారు. ఒక వ్యక్తి అనంత్ను తన ఇష్టమైన అంబానీగా అభివర్ణించాడు. అతని స్వభావంలో అతనికి ఎటువంటి వైఖరి లేదని, చాలా మర్యాదగా ఉందని కామెంట్ చేశాడు. ముఖేష్ అంబానీ పిల్లలు ఆసియాలోని అత్యంత సంపన్న కుటుంబానికి చెందినవారని, అయితే చాలా సంస్కారవంతులు, మర్యాదపూర్వకంగా, గౌరవప్రదంగా ఉంటారని ఈ ఘటన మరోసారి రుజువు చేసిందంటున్నారు. అనంత్కు ఉన్న సింప్లిసిటీ, ఫ్యాన్స్ పట్ల ఉన్న గౌరవం వల్ల జనాల గుండెలో అనంత్పై గౌరవం మరింత పెరిగేలా చేసిందని వ్యాఖ్యానించారు. ఎంతో అత్యంత సంపన్న కుటుంబానికి చెందిన వారైనా ఇంత వినయంగా, సంస్కారవంతులు, మర్యాదపరంగా ఉండడం ఎంతో ఆశ్చర్యకరం అంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి.